Hello guys, నేను మీ Sampath. Welcome back to YouTube channel Kavya Smiley.
కవి
Welcome back guys. ముందుగా మన ప్రేక్షకులకు, మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు.
ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు.
Welcome back guys. ఈరోజు మన వీడియో అయితే bathukamma vlog. Guys,
మేమైతే పువ్వు రుబ్బుతున్నాం, తెంపుతున్నాం.
టేక్ పువ్వు ఏం పువ్వు దొరుకుతలేదు గాయస్. తిరిగి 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 లాస్ట్కి టేక్ చెట్టు ఎక్కి టేక్ పువ్వు అయితే తెంపుకొచ్చిన, ఏం పువ్వు అయితే దొరుకుతలేదు. తంగేడు పువ్వు అయితే చూద్దామంటే కంటికి కూడా కనబడకుండా పోయింది.
కొంచెమే ఉంది.
ఇంత దొరికింది తంగేడు పువ్వు.
ఇది అడవి తంగడి, ఆహా ఇది మొన తంగడి, ఇంకా అడవి తంగేడు ఉంది. అది ఆరిపోతుందని పక్కన పెట్టేసినాం, దాన్ని తర్వాత తీస్తాం.
ఇద్దరం అయితే కష్టపడి చేస్తున్నాం. అమ్మ వాళ్ళు ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటారు, లేట్ అవుతుందని నేనైతే హెల్ప్ చేస్తున్నా గాయస్. మనకి హెల్పింగ్ నేచర్ అంటే ఎప్పటి నుంచో వచ్చు. చూడండి గాయస్ ఎంత మంచిగా ఉంది. చూడండి గాయస్, కావ్య ఫ్లవర్ మంచిగా ఉందా, నా ఫ్లవర్ మంచిగా ఉందా? నాదే బాగుంది కదా
గిట్లా పెడితే బతుకమ్మ ఎట్లా వస్తుంది, అంత పిచ్చి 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 అటు ఇటు వస్తుంది. ఇట్లా మంచిగా కుప్ప ఎన్ని ఫ్లవర్స్ చూడు ఇదిగో. నా పైన అయిపోద్ది అట్లా బతుకమ్మ అయిపోతుంది. ఏమంటారు
గాయస్. మీ దగ్గర పువ్వు దొరుకుతుందా? మా సైడ్ అయితే పువ్వు అయితే చాలా కరువు అయిపోయింది. ఏమైనా టేక్ పువ్వు ఈ పేపర్ బతుకమ్మలకు వచ్చిన కాడ నుంచి అందరూ వాటికైతే అలవాటు పడిపోతుర్రు. కానీ గాయస్, మన తెలంగాణ సాంప్రదాయం ప్రకారం మన బతుకమ్మ ఎక్కడ వేయరు, ఓన్లీ మన తెలంగాణలోనే వేస్తారు. అందుకే మన తెలంగాణ సాంప్రదాయ ప్రకారం అన్ని పువ్వులు, పేపర్ పువ్వులు అయితే ఎవరు ఎంకరేజ్ చేయకండి. మంచిగా పొద్దు పొద్దున పోయి పువ్వు తెంపుకొచ్చి ఇట్లా బతుకమ్మ వేసి, ఎందుకు దొరకదు, అమ్ము అమ్ముతారు కదా గాయస్, కొనుక్కోండి మంచిగా కొనుక్కొని నీట్గా అన్ని పువ్వులు.
ఇన్నంటే దొరుకుతాయి సిటీలలో, దొరుకుద్దా మళ్ళా? అమ్ముతారు.
బతుకమ్మ అంటేనే ఫ్లవర్స్ అని ఒక దగ్గర పెట్టి ఫ్లవర్స్కి పూజ చేయడమే బతుకమ్మ పండుగ.
గౌరమ్మ గౌరమ్మ
మంచిగా పువ్వులు కాయ ఇక
బతుకమ్మకి మెయిన్ ఫ్లవర్స్ తంగేడు, గునుగు.
daddy love you, daddy love you, love you.
తంగేడు
మర్చిపోయింది మర్చిపోయింది నేను చెప్తా ఆగు. తంగేడు పువ్వు, గునుగు పువ్వు, టేక్ పువ్వు అని.
గొరుగు చిటి చామంతి.
టేక్ పువ్వు అంటే ఏది లేక ఇప్పుడు ఈ టేక్ పువ్వుకి కలర్ అదో కలర్ ఏదో కలర్ వేసి పెట్టేస్తారు. మళ్ళా ఏమో చామంతి పువ్వు, చిన్న చామంతి పువ్వు. మెయిన్ మెయిన్ అసలు బతుకమ్మ పండుగ పుట్టిన పువ్వు ఏదంటే తంగేడు పువ్వే. తంగేడు పువ్వు పుట్టిందే బతుకమ్మ పండుగ కోసం. అది మాత్రం
తంగేడు పువ్వు అయితే అస్సలకే దొరకలేదు, కానీ సాంప్రదాయం కొద్దిగా కొంచెం వేయాలని కొంచెమే దొరికింది. ఇంకా వేరే తంగేడు ఉంది కానీ అది ఫుల్ ఉంది, అది అది పక్కన పెట్టేసినాం. ఇది కొంచెం అన్న వేయాలని అట్లా తెచ్చుకున్నాం దాన్ని మాత్రం.
గాయస్. నేనైతే ఫుల్ పని చేస్తున్నా ఈరోజు. నాకైతే ఇంతవరకు టిఫిన్ అయితే పెట్టలేదు గాయస్.
పంది లెక్క పది ఇడ్లీలు తిన్నాడు అప్పుడే, పంది లెక్క పది ఇడ్లీలు తిన్నాడు అప్పుడే, పది పది తిన్నాడు.
ఫుల్ అయితే ఆకలి అవుతుంది, ఫుల్ ఆకలి అవుతుంది గాయస్. ఇంతవరకు అన్నం పెడతలేరు గాయస్, ఫుల్ ఆకలి అవుతుంది గాయస్, ఆకలి అవుతుంది. అన్ని పురుగులు వాడుతున్నాయి. కానీ పేన్ కనే పేన్ కనే
టేక్ పూలు ఏమో కానీ అన్ని పురుగులే.
డాడీ లవ్ you
ఎన్నిసార్లు చెప్తాం మీకు?
తీసుకో మళ్ళీ ఇది అలా పెట్టు.
ఎందుకు నువ్వు ఇగో పెద్ద పెద్ద
గాయస్ పంది మొగ ఏం చెప్తలేదు, ఇవన్నీ నేనే చేసిన.
ఏ పని చేయడు కానీ వీడియోలలో అట్లా చెప్పుకుంటాడు గొప్పలు.
సరే ఇప్పుడు ఓవర్ తెచ్చిరే, నేను తెచ్చిన పొద్దున నాలుగు గంటలకు పోయి
ఎవరు తెచ్చారు? బర్రే
గాయస్ మా ఫ్రెండ్స్ మేము అందరం పోయినా, ఈ షర్టు నాది, ఈ షర్టు నాది, ఈ షర్టు నాది, ఎగవాడు ఎగవాడు ఇంత పోయి తెచ్చిన గాయస్. పడే ఇంత గాయస్ పొద్దున త్రీ థర్టీకి లేచిన, త్రీకి అలారం పెట్టుకొని త్రీ థర్టీకి లేచి ఫోర్కి అడవికి పోయి సెవెన్ ఎయిట్ వరకు కష్టపడింది. Three four five six seven five hours guys, five hours కష్ట నేను చెప్తా, ఫైవ్ అవర్స్ కష్టపడి
three కాదు త్రీ థర్టీకి ఇక చిమ్మడి చీకటి, ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ వరకే చీకటి.
ఈ నుంచి ఆడి నడుచుకుంటూ పోయేలోపు ఫోర్ అయింది.
అప్పుడు కళ్ళు కనిపించినాయి అంటే అప్పుడు తెంపుకొచ్చిన అంటే ఎద్దులు ఐదు గంటల ఐదు గంటలకు లేచి.
ఫైవ్ అవర్స్ ఫైవ్ అవర్స్ కష్టపడి తెస్తే ఈ పువ్వు దొరికింది గాయస్. వీళ్ళైతే మినిమం మినిమంలో మినిమం ఒక half an hour to one hour అయితే బతుకమ్మ ఆడతారు. ఫైవ్ అవర్స్ కష్టపడి తెస్తే ఒక హాఫ్ అన్ అవర్ ఆడరు, తీసుకుపోతారు, మళ్ళీ మా చేతికి ఇస్తారు, చెరువులు వేసేయమంటారు. సరే పాండి పోదాం పాండి అని అంటారు. గాయస్ పెద్ద పురుగు గాయస్, కానీ పురుగు చూడకనే కనబడుతుంది ఇగో
అదే
గాయస్, పెద్ద పెద్ద సూపి సూపి అమ్మా టేక్ నేను ఇలా కూర్చోను, పెద్ద పెద్ద పుప్పు పురుగులు అవుతున్నాయి గాయస్.
అంతే.
అలా ఆ పురుగు కానీ ఒక్కటి ఎక్కింది అనుకో కథమేగా, ఒళ్ళు మొత్తం దురద దురద అయిపోతుంది నీ పని.
తీసే మరి అదంతా అటే పక్కకి.
చాలు గాయస్ వద్దు, చాలా టేక్పు చాలా.
ఇగో ఇగో ఇగో
ఏది అమ్మ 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 ఇంత పెద్ద పురుగులా
ఈ మధ్యలో కనిపిస్తుందో లేదో ఇట్లా పెట్టుకుంది.
కావ్య దాన్ని తినే మ్యాన్ వర్సెస్ వైల్డ్ ఆడు ఆమ్ ఆమ్ అని తింటాడు కదా, సేమ్ టు సేమ్ ఫస్ట్ work అనేదాన్ని.
నువ్వు తిను. ఛీ.
గాయస్ చిన్నప్పుడు కావ్య అయితే ఎర్రలు తినేదట, నాకు చెప్పింది.
ఏ ఛీ, ఏ అని సోమయ్య నువ్వు సిగ్గా ఎర్రలు ఎవరైనా తింటారా?
ఏ తినేది నువ్వు తిన్నావట, నువ్వు తిన్నావంట చిన్నప్పుడు అంతే.
మా బంతి అటయ్యే మీద ఎక్కుతుంది అబ్బా.
ఇంత లావు ఉంది కదా సప్పుడు అయితే, ఎందుకంటే అడవిలా తెచ్చినాం కదా, ఉండొచ్చు ఉంటాయి కామన్ చెప్పలేము అవన్నీ. కానీ
ఎల్లో కలర్ బంతి పువ్వులు, ఆరెంజ్ కలర్ బంతి పువ్వులు, ఇక చిన్న పత్తి గుత్తుల పువ్వులు.
ఇవేం పూ ఇవేం పూలు డాడీ? పత్తి గుత్తుల పూలు కదా గాయస్. ఎంత ఎంత బాగున్నాయి,
గూనుగు కూడా కొంచెమే దొరికింది మాకైతే.
ఎంత బాగున్నాయి చూడండి పత్తి గుత్తుల పువ్వులు
ఈ అన్ని ఫ్లవర్స్ కన్నా ఈ ఫ్లవర్స్ పెడితే బతుకమ్మ మంచిగా కనిపిస్తుంది, అట్రాక్షన్ వస్తుంది బతుకమ్మ.
ఇవి. మా ఇంట్లో గాయస్, మా ఇంటి మా ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో ఉంటే వీక్కొచ్చి దొంగ ఫిలోస్ అన్ని చీమలు ఉన్నాయి ఇలా గాయస్. ఇవైతే మా పువ్వులు. మా బతుకమ్మ రెడీ చేయడానికైతే మేము పడే స్ట్రగుల్స్, పురుగులతోటి పాములతోటి పొద్దున కష్టం కాదు గాయస్. చీకట్లో ఎటు పోతున్నావో తెలియదు, ఏం చేస్తున్నావో తెలియదు. పోయినాము తెంపుకొని వచ్చినాము, బస్సు ఎత్తుకొని వస్తుంటే అమ్మా కష్టం కాదు గాయస్ అది. వీళ్ళకి ఏం ఏర్పడుతుంది, మంచిగా తెత్తే పెట్టుకుంటారు, ఇట్లా ఇట్లా పెట్టుకుంటారు, పోతారు, హాయ్ హాయ్ బాయ్ బాయ్. అది వెనక వీళ్ళు బతుకమ్మని ఆడరు. అబ్బాయి చీర ఎడగొన్నవే, అబ్బా నీ నెక్లెస్ బాగుంది కానీ అని చీరలు నెక్లెస్లు దండలు వాటి గురించి ఒక అర్ధ గంట సుత్తి పెడతారు ఆడ నిలబడి. అవునా కదా గాయస్? ఇవైతే మా పూలు, మేము బడ్డ తెచ్చిన ఫ్లవర్స్ అయితే ఇవి దొరికినాయి గాయస్. మీకు ఏమేమి ఫ్లవర్స్ తెచ్చిర్రు, మీరు బతుకమ్మ ఎలా చేస్తారో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చలో ఆగండి ఒక్క one minute, Bathukamma start చేసినాక మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
Bathukamma start. బతుకమ్మనైతే స్టార్ట్ చేసినాం. ఫస్ట్ ఫస్ట్ తంగేడు పువ్వు పెట్టినాం.
గాయస్ నన్ను అయితే బతుకమ్మ కాడికి రానిత్తలేరు, ఇల్లే పెట్టుకుంటారట ఏమేమో అంటారు. నేను తెంపుకొస్తే ఇల్లు పెట్టుకుంటారట. నీ ఏ కానీ కానీ లేట్ అవుతుంది ఇంతసేపే. గాయస్ మా బతుకమ్మ అయితే స్టార్ట్.
తంగేడు పువ్వు లేదు కాబట్టి కొంచెం ఒకటే దగ్గర పెట్టి మిగతాది ఆ పువ్వు పెడుతున్నాం.
అది తంగేడు పువ్వు కానే కాదు గాయస్, ఏదో ఇంటి ముంగట మా అమ్మ తంగేడు పువ్వు లక్కుందని ఈ చెట్టు పెట్టుకుంది. ఇక అదే పువ్వుతోనైతే బతుకమ్మ అయితే వేస్తారు.
అంతేనా? చిన్న బతుకమ్మనైతే నేను చేస్తున్నా.
నేను చేసిన బతుకమ్మ అది మా పెద్ద బతుకమ్మ, ఇది చిన్న బతుకమ్మ. అది మా అత్తమ్మ బతుకమ్మ, ఇది నేను. గాయస్, మేము బతుకమ్మ వేయబట్టి ఫోర్ అవర్స్ అయ్యింది. ఫోర్ అవర్స్ వరకు రెండు బతుకమ్మలు చేసినాం. ఇప్పుడు ఇంట్లో పెడుతున్నాం. మనైతే అయిపోయింది. మంచిగా రెడీ అయినాక పోయేటప్పుడు అయితే కలుద్దాం.
గాయస్ టైం అయితే నాలుగు అవుతుంది. పొట్టు పొట్టు వాన కొడుతుంది. బతుకమ్మలు పోలేవు, ఇంకా ఫుల్ మబ్బు చేసింది. ఫోర్ టైం అయితే ఫోర్ అవుతుంది, కాకపోతే నైట్ అయినట్టు అనిపిస్తుంది. ఫుల్ వాన అయితే కొడుతుంది గాయస్, మొత్తం మబ్బు పట్టేసింది ఫుల్. అయ్యా కన్యా బతుకమ్మలు పోవురా ఈరోజు. బతుకమ్మ రోజు హెవీ రెయిన్ గాయస్, నార్మల్గా కొడతలేదు వాన అయితే. టైం చూడండి ఎంత అవుతుందో, ఫోర్ ఫోర్ ఎయిటీన్ అవుతుంది. ఫోర్ ఎయిటీన్కి బయట వెదర్ చూడండి ఎట్లుందో.
ఏం పాట ఏం ఎగురుడు ఎల్లమ్మ పాట.
జనాలు ఒకటే పార ఆడితే ఎట్లుంటది? మంచిగా ఉంటది.
గాయస్ మధ్యలో అయితే పుట్టు పొట్టు వాన కొట్టింది. అందరు అంబ్రెల్లాస్ పెట్టుకొని ఎగురుతూనే ఊర్రు. డ్యాన్స్ చేసుడు మాత్రం ఆపుతలేరు ఈ అమ్మాయిలు. బతుకమ్మ అంటే అలా ఉంటుంది అనుకోరాదండి. గాయస్ ఫైనల్లీ అయిపోయింది. మా పెద్ద మనుషులు నీళ్ళు పోసేసిర్రు బతుకమ్మల పైన, వాన కొడుతుందని ఏదో ఇట్లా తీసుకొని పోతున్నా. ఆడ ఫుల్ పబ్లిక్ రష్ ఉండే స్థలం వల్ల ఏం వాయిస్ ఇవ్వలే, ఇంట్లో అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. నిమ్మలంగా తీసుకుపోయి బతుకమ్మని అలా చెరువులో వదిలేసి ఎల్లెల్లు బతుకమ్మ అని చెప్పి అనేసి మేమైతే ఇంటికి వచ్చేసినాం గాయస్. ఫుల్ పబ్లిక్ ఉండే, ఫుల్ రష్ ఉండే, ఆడ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అందుకే ఇంటికి వచ్చినాకైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. గాయస్ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి, కామెంట్ చేయండి. వీడియోస్ అయితే వస్తలేవు గాయస్, ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉండి బయటికి పోయి ఉండే మేము, కొంచెం పనుండి వీడియోస్ అయితే తీయలేదు. మా పెద్దమ్మ మాట్లాడింది మధ్యలో. ఇట్లా ఇలా అయింది గాయస్ మా ఎంగి పూల ఎంగిలి పూల బతుకమ్మ అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇంకా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్. చలో రైట్, బాయ్ గాయస్.
సిత్తూ సిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.